ఏం స్పెషలా ఏంది ఈరోజు?
స్పెషల్ నీ ఫేవరెట్ కూర. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొమ్మిడి చేపల వంకాయ ఆలుగడ్డ కూర చేసుకుందామండి.
ఏది ఫేవరెటా? ఓహో. ఓ.
మా వారికి చాలా ఇష్టం, మా ఆయనకు. బొమ్మిడి చేపలు తీసుకొచ్చిండు.
ఆ, ఆ,
ఫస్ట్ ఇవి నీళ్ళలో నానబెడతాం. దీంట్లో ఉసుక మంచిగా క్లీన్ చేసిన, క్లీన్ చేసి ఫస్ట్ తేంగానే క్లీన్ చేసి డబ్బాలో పెట్టిన.
ఆ, ఓకే.
ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి నానబెడదాం.
ఇదా? ఓకే.
దీంట్లో ఉసుక గిట్ట ఉంటే ఏమన్నా ఉంటే పోతుంది, కింద అడుగుకు పోతుంది, జరసేపు నానుతుంది.
అచ్చా.
ఇది పక్కకు పెట్టేద్దాం.
ఉమ్,
ఇది నీళ్ళు పోసినాం కదా, పక్కకు పెట్టేద్దాం. తర్వాత ఈ వంకాయలు తీసుకున్నాం. పావు కేజీ వంకాయలు, 4 టమాటాలు, 2 ఆలుగడ్డలు, ఒక ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉప్పు.
ఉప్పు, ఉల్లిగడ్డ, ఇది వంకాయలు నల్లబడకుండా కొంచెం పసుపు
ఓకే. ఓకే.
వేసి కోసి పక్కకు పెట్టుకుందాం.
ఉమ్. చెక్ చేయాలా అవి?
ఇట్లా చెక్ చేయాలి, పుచ్చు ఉంటే గిట్ట.
అచ్చా.
ఇదండి ఈ విధంగా కోసుకోవాలి.
ఓకే. ఉఫ్.
ఇట్లా కోసుకొని పురుగులు ఉంటాయి మధ్య మధ్యలో, చెక్ చేయాలి.
ఓ. ఆ. అచ్చా, చెక్ చేయాలా? ఆ.
ఇట్లా చెక్ చేయాలి కొంచెం.
ఓహో.
ఇట్లా మంచిగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి.
లోపల. ఉమ్.
ఇట్లనే కోసినాం అనుకో దీనిలో కూడా పురుగు ఉంటుంది. ఇంకా ఆలుగడ్డ, బొమ్మిడి చేప
ఓహో, రైట్.
ఈ విధంగా పొట్టు తీసుకుందాము.
ఆ.
ఇదండి ఇట్లా కోసేసుకొని సపరేట్ పెట్టుకుందాం.
ఉమ్.
ఇది
ఓకే.
ఆలుగడ్డలు కోసి పెట్టేసుకున్న పక్కకు సపరేటు.
ఓకే. ఆ.
ఫస్ట్ మనం గ్రేవీ కానికే ఇది చేసుకుందాం, నూరుకుందాం.
ఉమ్.
ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ తీసుకొని 4 టమాటాలు
ఆ. 4. ఓకే.
మిక్సీలో వేసుకుందాం.
రైట్.
పచ్చిమిరపకాయలు,
ఉమ్.
ఉల్లిగడ్డలు, అల్లం కొంచెం, ఒక ఇంచు అల్లము, కొంచెం కొత్తిమీర,
ఓకే. కొత్తిమీర.
కొంచెం ఉప్పు వేద్దాం. ఇదంతా మిక్సీ పట్టుకుందాం.
ఉమ్.
ఇదండి ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకుందాము.
ఓ.
ఉల్లిగడ్డ, టమాటా, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర పక్కకు పెట్టుకుందాం.
ఆ. ఉమ్.
ఇది నెక్స్ట్ కడాయి పెట్టుకుందాం.
ఓకే. ఓకే. రైట్.
ఈ బొమ్మిడి చేపలేమో కడిగిన, మంచి కడిగి నీళ్ళన్నీ వంపి పెట్టిన.
ఆ.
ఈ బొమ్మిడి చేపలన్నీ ఉసుక ఇసుక అంతా పోయింది, ఏం లేదు ఇలా మంచి నీట్గా కడిగి పెట్టేసిన. ఫస్ట్ నూనె పోసుకుందాం, కొంచెం నూనె పోసుకుందాం.
ఉమ్.
బొమ్మిడి చేపలు వేయించుకుందాం ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ బొమ్మిడి చేపలు వేయించుకొని
ఉమ్.
పక్కకు తీసుకుందాం.
రైట్.
ఇదండి, ఫస్ట్ ఈ బొమ్మిడి చేపలు వేయించుకుందాం మనము.
ఓకే.
మంచి నీట్గా వేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి ఇవి.
ఆహా!
మంచి గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి.
హ్మ్.
అప్పుడే టేస్ట్. పచ్చి పచ్చిగా ఉంటే మంచి టేస్ట్ ఉండదు.
హ్మ్.
మంచిగా ఎర్రగా రావాలి. ఎర్రగా వస్తేనే మంచిగా మంచి టేస్ట్ ఉంటుంది కూర.
ఓకే. వంకాయ, ఆలుగడ్డ, బొమ్మిడిలా?
బొమ్మిడి. ఇదండి, ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, పక్కకు తీసి పెట్టుకుందాం ఇవి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ నెక్స్ట్ ఆలుగడ్డ వేద్దాం. ఆలుగడ్డ ఉడకదు కదా వంకాయ, ఫస్ట్ ఆలుగడ్డ వేయించుకుందాం. ఈ గోల్డ్ కలర్ రావాలి ఆలుగడ్డ.
హ్మ్.
ఇదిగోండి, గోల్డ్ కలర్ వచ్చింది, తీసేద్దాం ఇది పక్క.
ఓ మంచి కలర్ వస్తుంది.
మీకు ఇష్టం ఈ మసాలా వేసేద్దాం.
నెక్స్ట్ ఓహో!
ఇది రుబ్బిన మసాలా ఉంది కదా, ఇందులో వేసేద్దాం.
ఆ! రైట్.
పసుపు వేసుకుందాం. ఇది మంచిగా దగ్గరికి కావాలి మొత్తం, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం.
ఓకే. ఓకే.
ఇది ఒక స్పూను పసుపు వేసుకుందాం.
హ్మ్. పసుపు. ఓకే.
చిట్లుతుంది అంతా, మూత పెడదాం, ఫ్రై అవుతుంది మంచిగా.
ఓకే.
ఇదండి, మంచిగా ఫ్రై అయింది దగ్గరికి.
ఓహో!
నూనె మొత్తం మీదికి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఆ! ఆయిలొచ్చేసింది. ఆయిలొచ్చేసింది.
మంచిగా ఇంకా ఫ్రై కావాలి బాగా. ఇంకా కొంచెం ఫ్రై అయితే, ఇది ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది కూర.
హ్మ్.
పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి మనం.
ఓకే.
దీంట్లోనే కొంచెం కారం వేద్దాం.
హ్మ్.
మనకి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసుకున్నా. పచ్చిమిరపకాయలు వేసినాం కదా,
అవు. చిన్న స్పూన్ అది ఐస్ క్రీమ్.
చిన్న కారం తక్కువ. ఇలా మసాలా గిట్ట ఏం అవసరం లేదండి, ఏం అవసరం లేదు మసాలా గిట్ట.
ఆ!
బొమ్మిడి చేపలు ఉన్నాయి కదా,
హ్మ్.
ఒక స్పూను ధనియాల పొడి కలుపుదాం బాగా. అదే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వంకాయలు వేసేసుకున్నాం. ఇది
ఓకే.
పావు కేజీ వంకాయలు. ఇవి తెల్ల వంకాయలే మంచిది అంటారు, అవి నల్లవి అయితే చాలా మంది తినరు, ఒళ్ళు నొప్పులు వస్తాయని.
హ్మ్. ఒళ్ళు నొప్పులా? ఆ!
ఇది ఫ్రై అయినాక వంకాయ జల్దీ ఉడికిపోతుంది కదా, ఉప్పు వేద్దాం కొంచెం.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇందులో వేసిన కొంచెము.
హ్మ్.
ఇది ఆలుగడ్డలు కూడా వేసేద్దాం ఇందులో.
ఓకే.
ఆలుగడ్డలు కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేసిన ఆల్రెడీ, కొంచెం వేద్దాం.
ఓకే. హ్మ్.
మూత పెట్టేద్దాం. మంచిగా మగ్గాలి ఇవి నూనెలో.
ఓకే.
మగ్గినాక కొన్ని నీళ్ళు పోద్దాం. ఆ జార్లో ఉంటాయి కదా, జార్లో నీళ్ళు పోద్దాం, కొంచెం గ్రేవీ లాగా అవుతుంది.
ఓకే.
మూత పెట్టేద్దాం. మంచిగా ఉడకాలి, ఇక నూనెలో మగ్గాలి వంకాయ.
ఓకే.
ఇది వంకాయలు ఉడికినాయి లేదు చూద్దాం.
ఓహో!
ఉడికిపోయినాయి వంకాయలు, మెత్తబడ్డాయి, మీదకి వచ్చింది నూనె.
నూనె కూడా వచ్చేసింది. నూనె కూడా వచ్చేసింది.
కొన్ని ఇవి నీళ్ళు పోద్దాం. జార్లో ఉంటాయి కదా మనం చేసుకునే నీళ్ళు, ఇవి కొన్ని పోద్దాం.
ఓకే.
ఇవి పోసి ఉడకనిద్దాం, దగ్గరికి అయ్యే వరకు ఉడకనిద్దాం.
రైట్. రైట్. ఓకే.
నూనె అంతా మళ్ళీ మీదికి తేలాలి. వంకాయ ఆలుగడ్డ ఉడికిపోయింది, ఆలుగడ్డ అయితే ఉడికిపోయింది మొత్తానికి. ఇదిగోండి ఉడికిపోయింది.
ఉడికిపోయింది.
దగ్గరికి కావాలి గ్రేవీ అంతా. దగ్గరికి అయినాక బొమ్మిడి చేపలు వేసి దింపేద్దాం.
ఓకే.
మూత పెట్టి
కంప్లీట్ అయిందా అండి? ఓకే.
అయిపోయింది. ఇక
ఓహో!
చూడండి, నూనె అంతా మీదికి తేలే వరకు ఫ్రై అయిపోయింది.
ఓహ్!
వంకాయలు ఉడికిపోయినాయి మంచిగా.
మంచిగా వచ్చింది. ఆయిల్ వచ్చేసింది. హ్మ్.
ఇది కూడా నీరంతా ఇంకిపోయింది, ఇక దగ్గరికి దగ్గరికి ఇంకిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బొమ్మిడి చేపలు వేసి ఒక 2 నిమిషాలు పెట్టేద్దాం.
హ్మ్. అంతేనా?
ఇక ఈ బొమ్మిడి చేపలు ఉన్నాయి కదా, వేసేద్దాం.
ఆ! ఓకే.
వేసేసి కలిపి కొంచెం సేపు పెడదాం. ఇది ఉడకాలి కదా, బొమ్మిడి చేపలు ఉడకాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
కలిపి పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు పెట్టి దింపేద్దాం.
హ్మ్.
ఇక
ఓకే.
మూత పెట్టేద్దాం 2 నిమిషాలు.
రెడీ?
రెడీ. ఇగోండి,
ఓహో! అబ్బా!
తినడమే.
ఆయిల్ కూడా వచ్చేసింది మంచిగా.
నూనె అంతా పైన తేలేంత వరకు దగ్గరికి ఇట్లా ఉడకాలండి, మంచిగా పేస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మనం నీళ్ళు పోసినాం కదా, నీళ్ళన్నీ ఉడికిపోవాలి, ఇంకిపోవాలి.
ఓకే.
వేసుకుందాం కూర. ఇక బంద్ చేసేద్దాం, స్టవ్ బంద్ చేసి
భలే ఓహ్! హ్మ్.
కూర వేసుకుందాం.
భలే వచ్చిందండి కలర్ కూడా.
అండి. ఇక అన్నాడు నీ ఫేవరెట్ కర్రీ, మా ఆయన ఫేవరెట్ కర్రీ వంకాయ ఆలుగడ్డ బొమ్మిడీల కూర.
యెస్. ఆ!
రా అండి తిందురా, తిని చూసి టేస్ట్ చూసి చెప్పు.
ఓహో! రైట్. ఆ!
అందరు అంటారు నువ్వే తింటావా, మీ ఆయన పెట్టావా, ఇంట్లో వాళ్ళకి పెట్టాలి అని అంటారు.
<laughs> ఓకే.
అందుకే ఇవాళ మా ఆయన టేస్ట్ చేస్తాడు.
ఆ!
రా అండి.
రైట్. ఆ!
ఇప్పుడు నేను వీడియో తీస్తా, మా ఆయన తింటాడు. ఇప్పుడు ఎట్లున్నదో నువ్వు చెప్పాలి ఇప్పుడు మరి, సరేనా?
ఓకే. రైట్. Okay. రైట్.
అండి రా, అయిపోయింది, రెడీ అయిపోయింది రా.
ఓకే. కమింగ్.
వేడి వేడి అన్నము, బొమ్మిడి చేపల కూర, వంకాయ
ఆ!
ఆలుగడ్డ టమాటా బొమ్మిడి చేపల కూర అండి.
హ్మ్. ఓహ్! సూపర్.
మా ఆయన ఫేవరెట్.
నా ఫేవరెటా?
ఫేవరెట్.
ఓకే.
వేడి వేడి అన్నము,
హ్మ్. కర్రీ కూడా వేసుకో అట్లనే.
కర్రీ వేసేస్తాను.
రా, వచ్చి అన్నం చల్లగా అయిపోతుంది.
Okay, coming.
రా, వచ్చి తినండి, తిని చూసి చెప్పు.
సూపర్.
తిను, తిని.
ఫేవరెట్ ఏంటి? ఆలు, వంకాయ అండ్ బొమ్మిడి చేప.
బొమ్మిడి చేప. తిని చూసి చెప్పు.
చెప్తా ఎట్లుందో. బొమ్మిడి.
తిను, ఎట్లుంది?
సూపర్.
సూపరా?
అదిరిపోయింది.
అదిరిపోయిందా?
వంకాయ.
వంకాయ.
నైస్.
నైసా? Right, bye.